అమ్మ కూర్చున్నా నాన్న కూర్చున్నా మీరు?
నేనా అండి? యాక్చువల్లీ నాన్న కూర్చి ఉండే అండి. చాలా అఫెక్షన్ ఉండే మా ఇద్దరికి. సో దాని తర్వాత ఇంకా 11 ఇయర్స్కే తను కోల్పోవడం జరిగింది కాబట్టి దాని తర్వాత మదర్ అండి. మదర్ ప్రొఫెషనల్ వైజ్గా తను
ఆ ఫీల్ ఏమైనా అనిపించిందా? డాడీ లేరు, తాత లేరు, పెద్ద దిక్కు ఇంట్లో లేరు.
ఇద్దరు నేను ఎందుకంటే జాయింట్ ఫ్యామిలీలో ఉండేవాళ్ళం అండి. తాతయ్య కానివ్వండి, ఫాదర్ కానివ్వండి, ఒకటే ఇంట్లో ఉండేవాళ్ళం. నేను ఒకదాన్ని ఏమంటారు ఇష్టమైన ఇది ఉండే గ్రాండ్ డాటర్ని కూడా ఆయనకి. ఆయన ఉండి ఎప్పటికైనా నువ్వే నా పేరు నిలబెడతావే అని చెప్పేవారు. ఎందుకు అనేవాళ్ళో నాకు తెలీదు. అది ఈ రూపంలో ఆయన పేరు నిలబెడుతున్నాను అనుకుంటున్నాను.
ఆయన మాట నిజమైంది.
ఆయన మాట నిజమైంది అప్పట్లో చెప్పేవారు చిన్నప్పుడు. దాని తర్వాత మా ఫాదర్తో కూడా చాలా క్లోజ్ ఉండే అండి నేను. సో ఇద్దరిది కూడా చాలా క్లోజ్. దాంతో పాటు మీకు అసలు అందరికీ తెలియని విషయం ఏంటంటే మా మదర్ మెయిన్ అండి. మా మదర్ ఏంటంటే అసలు చాలా సపోర్ట్ ఇచ్చేవాళ్ళు.
చాలా సపోర్ట్ ఇచ్చేవాళ్ళు.
ఆ టైంలో జాయింట్ ఫ్యామిలీలో ఉన్నప్పుడు రాజకీయాలు నడుస్తుంటాయి, ఇంట్లో రాజకీయాలు అవి ఇవి నడుస్తుంటాయి కదండి, జనాలు వస్తుంటారు పోతుంటారు. ఆ టైంలో మా మదర్ అనేది ఎప్పుడు కూడా మమ్మల్ని రాజకీయాలు చూపించలేదండి మాకు. జనాలు రావడం కానివ్వండి అవన్నీ తెలియనీయకుండా గ్రౌండెడ్గా పెంచారండి.
అవేం తెలియకుండా పెంచారు.
ఇప్పటికీ కూడా అలానే ఉంటాం మేము, ఇప్పటికీ కూడా గ్రౌండెడ్గానే ఉంటాం.
ఇంట్లో రాజకీయాలు తెలియకుండా పెంచినా సరే బయట రాజకీయాలు తెలుసుకొని మీరు ఎమ్మెల్యే అయ్యారు.
<laughs> అది ఆబ్వియస్లీ అండి, ఈవెన్చువలీ పెద్దగా అవుతున్న కొద్దీ మాకు అవగాహన వస్తుంది కాబట్టి మేబీ తాతయ్య గెలిచినప్పుడు, అప్పుడు 2004లో గెలిచినప్పుడు అప్పుడు ఓకే ఎమ్మెల్యే అంటే ఇది ఉంటుంది అది ఉంటుంది అని చెప్పి తెలిసింది మాకు. అప్పుడు నేను వెళ్ళి తాతగారిని కూడా అడగడం జరిగింది, అసలు మీరు ఏం చేస్తున్నారు, ఏం పని చేస్తున్నారు అని అడిగాను. చిన్న వయసు కదండి మాది కూడా, అలానే అడిగాను. ఏం చేస్తారు అంటే మేము ప్రజలకి సేవ చేస్తామమ్మా, నువ్వు కూడా చెయ్యి ఒక రోజు అంటే, తప్పకుండా నేను చేస్తాను, ఏం చేయాలి చెప్పండి అని అడిగాను. అయితే డాక్టర్ అయ్యి వచ్చి చెయ్యి, ఎందుకంటే మన ప్రాంతంలో డాక్టర్లు చాలా తక్కువ మంది, డాక్టర్ అయ్యి వచ్చి చెయ్యి అని అన్నారు. ఆ రోజు మా తాతగారు అన్నారు, మా నాన్నగారు కూడా అన్నారు. ఇద్దరు అన్నట్టు వాళ్ళ కళని నెరవేర్చారండి. డాక్టర్ అవ్వడం వాళ్ళ కళ, అది నేను ఈ రోజు వరకు కూడా కళ నెరవేర్చడానికి ముందుకెళ్ళాను. సో డాక్టర్ అయ్యాను, దానివల్లనే డాక్టర్ అయ్యాను. సో దాంతో తర్వాత వెళ్ళి చూస్తే ఏంటంటే మదర్ సపోర్ట్ కంటిన్యూస్గా ఉందండి. దాని తర్వాత ఇన్సిడెంట్ అయిన తర్వాత మదర్ సపోర్ట్ కానివ్వండి, మెయిన్గా మేనమామ అండి కుంభం శివకుమార్ రెడ్డి గారు. నేను ఇప్పటికీ కూడా అంటాను, మా నాన్న తర్వాత నాన్నలాగా చేశారండి, మా తండ్రి తర్వాత తండ్రిలాగా చేశారు మా ఇద్దరికి కూడా.
తండ్రి తర్వాత తండ్రి.
ఎందుకంటే నా వయసు 11 సంవత్సరాలప్పుడు, మా తమ్ముడు చిన్నోడు 6 years అండి వాడు అప్పుడు. ఇద్దరిని కూడా దగ్గరుండి పెంచుకున్నాడండి, వాళ్ళ పిల్లలతో సమానంగా పెంచుకున్నాడు. ఎక్కడ కూడా నాకు ఇద్దరే పిల్లలని ఎప్పుడు అనలేదండి, నాకు నలుగురు పిల్లలని చెప్పేవాడు, అలానే చూసుకున్నాడు కూడా. తర్వాత మా మదర్ ఏదైతే ప్రొఫెషనల్ వైజ్ వెళ్ళారో అక్కడి నుంచి మా అమ్మమ్మ, మా తాతయ్య అండి.
హ్మ్.
వాళ్ళ సపోర్ట్ అయితే విపరీతం అండి. మా అమ్మమ్మ అయితే మాకు అమ్మలాగా అయిపోయింది.
ఆ!
ఎందుకంటే మదర్ బిజీ ఉండేసరికి అమ్మమ్మ మదర్ అయిపోయి మదర్ లాగా పెంచారు. తర్వాత మా మేనమామ వైఫ్ కూడా అండి, మా అత్తమ్మ అంటాము, నేను ఆంటీ అని పిలుచుకుంటాను.
ఆ! <chuckles>
ఆంటీ కూడా చాలా సపోర్ట్ చేశారండి మా ఇద్దరిని కూడా, చాలా ప్రేమగా చూసుకున్నారు మమ్మల్ని. సో అందరు కూడా ఇప్పుడు అమ్మ కూచి, నాన్న కూచి, దాని తర్వాత అందరు కూచి అండి. నేను పెద్దదాన్ని కాబట్టి అందరు కూడా నన్ను చాలా ప్రేమగా చూసుకున్నారు.
మీరు కూడా అందరిని కవర్ చేసేవాళ్ళు.
అందరినీ నేను చాలా
వాళ్ళందరినీ కవర్ చేయడానికి టైం ఉంటుందా మరి మీకు?
ఉంటుందండి, ఎందుకుండదు, <laughs> తప్పకుండా ఉంటుంది.
ఆ! అయితే నారాయణపేట ఎమ్మెల్యేగా మీరు ఎన్నికవడానికి 2018 కంటే ఈసారి మద్యం ఏరులై పారింది, విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెట్టారనేది బీఆర్ఎస్ ఆరోపణ. దానికి ఏమంటారు? ఎందుకంటే ఒక అమ్మాయి అక్కడి నుంచి గెలిచిందంటే ఫస్ట్ దాకా వాళ్ళు ఏం రీకౌంటర్స్ వేయలేదు. మొన్న ఒక రీసెంట్గా ఒక చిట్ చాట్లో ఆయన అడిగితే ఆయన చెప్పాడు అనమాట, 2018లో నేను పంచిన దానికంటే డబుల్ పంచారు వాళ్ళు, దానివల్ల ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యే మనోభారతం.
ఎవరన్నారండి?
సో అసలు డబ్బు విపరీతంగా పారింది, మద్యం కూడా బాటిల్స్ గట్టిగా ఇచ్చారు, సో దానివల్ల గెలిచింది తప్ప అది కూడా స్వల్ప మెజారిటీనే, ఎంతో కాదు సో అనేది వాళ్ళ ఆరోపణ. దానికి ఏమంటారు?
ఒకటండి, ఇప్పుడు నా మీద ఆరోపణ చేస్తున్నారు అని అంటున్నారు. వాళ్ళు చేసింది ఏంటంటే వాళ్ళు ఇంకా అధికారం పార్టీలో ఉన్నారు,
అంటే వాళ్ళు పంచారు కాబట్టి మీరు కూడా పంచుతారా?
మేము పంచలే. ఇప్పుడు నేను ఒకటండి, రాజకీయాల్లో ఏంటంటే జనాల ప్రేమ ముఖ్యమండి. ఈ పంచము పంచలేదనేది చాలా వరకు నడుస్తుంటది రాజకీయాల్లో, ఆరోపణలు చేస్తుంటారు. అవన్నీ పట్టించుకోండి, నేనైతే పట్టించుకోనండి. ఏమనుకుంటున్నారు, కొత్తగా వచ్చాను అనుకొని ఇవన్నీ పట్టించుకుంటాను అనుకుంటారు. నేను అస్సలు పట్టించుకోను, అస్సలు నేను ఎవరిని కూడా పట్టించుకోను.
వాళ్ళని లెక్క చేయరు. ఇంకా అయితే
ఎందుకంటే ఇవన్నీ ఆరోపణ చేసేవాళ్ళు ఇన్సెక్యూరిటీస్తో ఆరోపణ చేస్తారు అని అనుకుంటాను. నాకు ముందు నుంచి కూడా మాకు ఇంట్లో నేర్పించింది ఒకటే, నెగిటివిటీ వస్తుంది, ఆ నెగిటివిటీ తీసుకుంటాం, ఆ తీసుకునే శక్తి నాలో ఉంది. అది చాలా మంది వరకు తెలియదేమో. అది నేను తీసుకుంటాను, నేను చాలా వరకు ఇగ్నోర్ చేస్తానండి. నేను ఇప్పుడు అది పట్టించుకోవడం స్టార్ట్ చేస్తే ఇప్పుడు ప్రజలకు సేవ చేయడం నాకు ఇంపార్టెంట్. అది సేవా భావంతో ముందుకెళ్తాను కానివ్వండి, ఇవన్నీ పట్టించుకోనండి. ఇప్పుడు స్వల్ప మెజారిటీ అంటే ఇప్పుడు నాకు జనాలు ఇచ్చే ప్రేమ చూస్తాను, మెజారిటీ చూడండి. జనాలు ప్రేమ ఇచ్చిండ్రా లేదా అని చూస్తాను. అందరు కూడా మెజారిటీలలో మాట్లాడతారు. నేను మొదటి నుంచి కూడా చెప్పుకుంటూ వచ్చింది ఒకటే, ఎప్పుడైనా మీరు ప్రచారం టైంలో కూడా జనాలు అడిగినప్పుడు ఎంత మెజారిటీతో గెలుస్తారని అడిగినప్పుడు, ప్రెస్ వాళ్ళు కూడా అడిగినప్పుడు ఎంత మెజారిటీ అన్నప్పుడు నేను ప్రతిసారి చెప్పింది ఒకటే, నాకు గెలవడం ఇంపార్టెంట్, మెజారిటీలు నేను పట్టించుకోను.
గెలుస్తానని మీకు ముందే తెలుసు. అప్పుడు
ముందే తెలుసండి. అది నాకు ఒక్క ఓటుతో గెలిచినా కూడా
ఇక్కడ ఆ ఎమ్మెల్యే పైన ఉన్న వ్యతిరేకత అంటారా, లేకపోతే మీ ఫ్యామిలీ మీద ఉన్న పార్టీ మీద ఉన్న నమ్మకం అంటారా?
రెండండి, రెండు అంటాను. మా మీద నమ్మకం ముందు నుంచి కూడా జనాలకు ఉంది. ఆ నమ్మకంతో పాటు ఆయన మీద వచ్చిన వ్యతిరేకత కూడా అంతే ఉందండి. ఎందుకంటే అందుబాటులో ఉండరు అని చెప్పి ఒక వ్యతిరేకత, ఎవరిని కలవరు అని చెప్పి ఒక వ్యతిరేకత. అలా చూసుకుంటే మాకేం పనులు జరగలేదు. నేను గ్రామ గ్రామం తిరిగినప్పుడు కూడా వాళ్ళు చెప్పింది ఏంటంటే మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు, మాకు పనులు జరగలేదనే చెప్తున్నారు. ఇప్పుడు నేను గెలిచిన తర్వాత వెళ్ళినప్పుడు వాళ్ళ మెయిన్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఆ దళిత బంధు, బీసీ బంధు మీద పేర్ల మీద తీసుకున్నారండి. పేర్లు తీసుకొని మాకు ఏమైతుంది, మాకు ఇస్తారా లేదా, మేము వాళ్ళకి 10,000 ఇచ్చినాం, 20,000 ఇచ్చినాం అని చెప్తున్నారండి. ఇప్పుడు ఒక బీసీ బంధు, దళిత బంధు కావాలంటే కమిషన్లు తీసుకున్నారు. ఇప్పుడు అవి నేను మాట్లాడితే ఇంకా ఒకటి కాదు రెండు కాదు చాలా ఉంటాయి.
4 రోజులు పోతే ఇప్పుడు మీ పైన ఆరోపణ చేస్తారేమో,
ఇప్పుడు నా పైన నేను ఒకటే చెప్పానండి,
6 గ్యారంటీలకి మీ వాళ్ళు కూడా డబ్బులు తీసుకుంటున్నారా?
లేదండి, నేను ఒకటే చెప్పాను, ఎవ్వరికి కూడా డబ్బులు ఇయ్యని అవసరం లేదనేది చెప్పాను. ముందు నుంచి కూడా చెప్పుకుంటూ వస్తుంది అదే. జనాల కోసం పనిచేసినప్పుడు, వాళ్ళ మంచి కోసం పనిచేసినప్పుడు డబ్బులు ఎందుకు తీసుకోవాలి, అవసరం ఏంటి? మనము మన పాలన ఎలా ఉండాలంటే ప్రజలకి సేవ చేసే దీంట్లో ఉండాలి కానివ్వండి.
అంటే మీ ఐడియాలజీ ఓకే, కానీ గ్రౌండ్లో ఉన్న మీ కార్యకర్తలు కూడా అలాగే ఉంటారా?
అలానే ఉంటారండి. నేను వాళ్ళకి సూచించింది కూడా అదే, ఎక్కడ కూడా లాబింగ్ కూడా చేయమండి. ఇదైతే మేము 6 గ్యారంటీలు అన్నామో 6 గ్యారంటీలది లాబింగ్ కూడా చెయ్యకుండా ఎవరైతే అర్హులో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఇవ్వాలని చెప్పాము. అది గ్రామ గ్రామంలో కూడా చెప్పింది ఒకటే, ఏదైతే గ్రామానికి వెళ్తామో ఇప్పుడు మీ పార్టీ మా పార్టీ అని చూడకండి, మనం గెలిచినాం, ప్రజల కోసం ఏది మంచిదో చూడండి. ఇప్పుడు వాళ్ళు వేరే పార్టీ వాళ్ళైనా వాళ్ళు అర్హులైతే తప్పకుండా వాళ్ళకి ముందుగా చేయాలనేది కూడా చెప్పామండి. ఆల్రెడీ అందరికీ సూచనలు వెళ్ళిపోయాయి, ఎక్కడ కూడా డబ్బులు ఇవ్వని అవసరం లేదు. ఒకవేళ ఆ డబ్బులు తీసుకున్నారని తెలిస్తే కూడా అది మా దృష్టికి తీసుకురమ్మని కూడా జనాలకు చెప్తామండి.